నమస్కారం. శుక్రవారము గౌరీదేవి త్రిశక్తి అవతారము. అసలు చాలా క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఒక గౌరీమాత కనకదుర్గ అవతారం ఎత్తి మహిషాసుర మర్దనము, మహిషాసురుడు అంతటి రాక్షసుణ్ణి సంహరించిందంట. మరి చూడటానికి పార్వతీదేవి అంత సుకుమారంగా అందంగా ఉంటుంది. మరి ఇంత రాక్షసుణ్ణి ఎలా సంహరించిందనుకున్నారు? అదే స్త్రీ శక్తికి ఉండేటటువంటి గొప్పతనము. స్త్రీ అబల కాదు, ఆదిపరా శక్తి. శక్తితోటి మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. శక్తి రూపాన్ని చాలా చక్కగా ఇప్పుడు చూడండి, విద్యుత్తును మంచి పనికి ఉపయోగించాలి తప్ప చెడ్డ పనికి ఉపయోగించామనుకోండి, వ్యతిరేకమైనటువంటి పనులు మనకు షాక్ కొడుతుందా లేదా? అలాగే పరాశక్తి శక్తి అవతారం ఉండేటటువంటి స్త్రీలందరినీ కూడా మంచికే ఉపయోగించాలి, మంచి దృష్టితోనే చూడాలి తప్ప ఏదన్నా వ్యతిరేకంగా ఉండేటటువంటి ఆలోచనలు గాని వచ్చిందా మహిషాసుర మర్దనమే అవుతుంది. కాబట్టి స్త్రీ శక్తిని తక్కువగా అంచటా అంచనా వేయటానికి వీలు లేదు. కాబట్టి ఎప్పుడు కూడా శుక్రవారం అనే కాకుండా ఏ వారమైనా సరే ఆహ్లాదంగా చక్కగా ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తూ ఏడు మొహాలు పెట్టుకొని ఉండకూడదు. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. ఎప్పుడు ఆ నైటీలు వేసుకొని తిరగండి దయచేసి. కేవలం స్నానం చేసే వరకు ఆ రాత్రి వరకే తప్ప పొద్దున్నే చక్కగా లక్ష్మీదేవులాగా తయారై కూర్చోండి. ఎందుకు తయారవ్వాలని అడగండి, మీ ఇంటికి, మీ భర్తకు, మీ పిల్లలకే మంచిది. కాబట్టి శుక్రవారము లక్ష్మీదేవికి ప్రతీక అయినటువంటి రోజు కాబట్టి ఈ రోజున అప్పు ఇవ్వడం తీసుకోవడం రెండు కూడా నిషిద్ధమే, తీసుకోకపోవడం మంచిది అప్పు. అలాగే బూజు దులపడము, ఇల్లు దులపడం లాంటివి శుక్రవారం రోజు పెట్టుకోకండి. జుట్టు గోర్లు కత్తిరించడం ఈ రోజు మాత్రం పెట్టుకోకండి. మంగళవారము, శుక్రవారము, అమావాస్యలు, అలాగే సంక్రమణం జరిగేటటువంటి రోజుల్లో ఇటువంటి పనులకు దూరంగా ఉండండి. పాత విగ్రహాలు, దేవుడి పటాలు నిమజ్జనం చేసేయకండి, శుక్రవారం తీయకండి దేవుడి గూట్లోంచి. అలాగే ఇంట్లో వాదులాటలు మరియు తెల్లటి వస్తువులు దానం చేయడం వంటివి చేయకూడదు. శుక్రవారం రోజు తెల్లటి వస్తువులు దానం చేయకండి. అంటే పాలు, పెరుగు, కొంతమంది తోడిస్తారా అని చెప్పి పాలు మరి పెరుగు తోడు అని చెప్పి పెరుగు తోడు కోసమని వస్తూ ఉంటారు ఇరుగు పొరుగు వారు. ఏం మొహమాటం లేకుండా చెప్పండి, ఈ రోజు శుక్రవారం మేము ఇవ్వము అని చెప్పి. ఆ అలాగే పాలు, పెరుగు, బియ్యము, అలాగే ఇలా తెల్లటి పదార్థాలు ఏమైతే ఉంటుందో అవన్నీ కూడా లక్ష్మి క్షీర సముద్ర రాజతనయ, పాలంటే చాలా ఇష్టమంట లక్ష్మీదేవికి. కాబట్టి అటువంటి మరి తత్వం ఉండేటటువంటి లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రోజు తెల్లటి వస్తువులు అనేవి దానం చేయకండి. అలాగే పాత విగ్రహాలు పాడేయకండి. ఇంట్లో బూజు దులపడం లాంటివి ముందు రోజు గాని శనివారం రోజు గాని చేసుకోండి. కానీ శుక్రవారం రోజు, మంగళవారం రోజు, అమావాస్య తిథి ఉన్న రోజు మాత్రం చెయ్యకండి, చేయకపోవడం మంచిదనమాట.
అలాగే దానం చేయడం వల్ల ఇటువంటివి దానం చేయకుండా ఉండండి. ముఖ్యంగా అప్పులు చేస్తే ఆర్థిక ఇబ్బందులు వస్తాయని చెప్తారు. శుక్రవారం మాత్రం అప్పులు చేయకండి. మీకు ఏదన్నా అప్పు చేయాలి అనేటటువంటి అవసరం వస్తే మంగళవారం శుక్రవారం కాకుండా చేయండి. అలాగే శుక్రవారం చెయ్యకూడని పనులు కొన్ని ఉంటూ ఉంటాయి, వాటి వివరణ నేను చెప్తాను. ఆర్థిక లావాదేవీలు ఈ రోజు చూడకండి, ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు కూడా, స్వీకరించకూడదు కూడా. ఇది లక్ష్మీ కటాక్షాన్ని తగ్గిస్తుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. అలాగే పరిశుభ్రత, ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి వస్తూ ఉంటుంది. చిందర వందరగా ఎక్కడ వస్తువులు అక్కడ పాడేసి నాకు పట్టదు అన్నట్టు ఉంటే లక్ష్మీదేవి మాత్రమే ఎలా వస్తుంది చెప్పండి. కాబట్టి ఇల్లు శుభ్రం చేయడము, బూజు దులపడం లాంటివి ముందు రోజు కానీ ఇంకా ఏ ఇతర రోజుల్లో అన్నా చేసుకోండి, కానీ అంటే శుక్రవారం రోజు చేయకండి. అలాగని ఇల్లు శుభ్రంగా ఉంచండి, ఎలా అయినా సరే ఇల్లు శుభ్రంగా ఉండేటట్టు చూడండి. పాత విగ్రహాలు ఈ రోజు పాడేయకండి, అలాగే నిమజ్జనం చేయకండి. చెరువులో కలపడం లాంటివి ఈ రోజు శుక్రవారం రోజు చేయకూడదు. శరీర సంరక్షణ, శారీరక సంరక్షణ, అలాగే జుట్టు గోర్లు కత్తిరించుకోకూడదు. ఈ రోజు ప్రత్యేకించి మీరు వంటి శ్రద్ధ గురించి మరి ఇలా కత్తిరించేయడాలు ఇవన్నీ కూడా చేయకండి. అలాగే దానాలు తెల్లటి వస్తువులు అంటే పాలు, పెరుగు, పంచదార ఇటువంటివి దానం చేయకండి. బియ్యము, మరి లక్ష్మీదేవి పూలల్లో, పాలల్లో, ధాన్యరాశుల్లో, అలాగే ఉమ్ పసుపు గడపల్లో, ముంగిట్లో ఉండేటటువంటి ముగ్గుల్లో, వీటన్నిటిలో లక్ష్మీదేవి నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఇతరులకు దానం ఇవ్వకూడదు. మరి ఏ ఇతర రోజుల్లో ఇచ్చినా దానికి అభ్యంతరం ఉండదు. దానం మంచిదే, దానం బట్టే కదా మనకు బిడ్డలు అనే వాళ్ళు వస్తూ ఉంటారు ఆ దాన ప్రభావం వల్ల. కాబట్టి యోగ్యుడైనటువంటి వాడు పుట్టాలంటే దానం ఇచ్చే తీరాలి. కాబట్టి దానము ధనాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. కాకపోతే శుక్రవారం రోజు ఇవ్వకపోవడం మంచిది. ఆ రోజు ఏదన్నా పండగలు గనక వస్తే మరి తప్పని పరిస్థితి అయితే ఇచ్చినా పర్వాలేదు. గృహ గృహ వాతావరణం వచ్చేసరికి ఇంట్లో అనవసరమైనటువంటి చెత్తా చెదారం అంటే ఆ అంటే మనం వాడనివన్నీ కూడా పోగు చేసుకోవడం, అనవసరంగా వాదులాడుకోవడం, కీచులాడుకోవడం, కలహాలకు దూరంగా ఉండండి. ఎవరైతే తరచూ వాదులాడుకుంటూ ఉంటారో ఇక వారింట్లో లక్ష్మి రోజు రోజుకి నానాటికి తగ్గిపోతూ ఉంటుంది. కొనుగోళ్ల విషయానికి వస్తే కొత్త ఆస్తులు గాని, భూములు గాని, ఏదన్నా ఇల్లు, పొలము, వ్యవసాయ భూమి లేదంటే వాహనాలు కొనాలనుకున్నా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. లక్ష్మీ రోజు మరి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు వద్దనుకున్నాం కదా, ఇవ్వను వద్దు, పుచ్చుకోను వద్దు. కావాలంటే మరుసటి రోజు మంచి తిథి రోజు చూసుకొని ఆ పనిని వాయిదా వేసుకుంటూ ఉండండి. ఇవన్నీ కొంతమంది గడప మీద కూర్చొని తాగుతూ ఉంటారు. ఏదన్నా టీ కాఫీ లాంటివి గడప మీద కూర్చొని ముచ్చట్లు చెప్తూ ఉంటారు, గడప మీద తుమ్ముతూ ఉంటారు, గడప మీద జుట్టు దూకుంటూ ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు.
లేదంటే గడప దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇది అస్సలు మంచి లక్షణం కాదు. మీకు ఏదైనా బాధ కలిగితే లోపలికి వెళ్ళి బాధపడండి, కానీ గడప దగ్గర ఇటువంటి చేష్టలు మాత్రం చేయకండి. అలా చేస్తే లక్ష్మి అనుగ్రహం పోయి జ్యేష్ఠాలక్ష్మి ప్రవేశించినా ప్రవేశించవచ్చు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో సుఖశాంతులు ఉండాలని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా కాస్త ఈ జాగ్రత్తలు పాటించి చూడండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని కోరుకుంటూ స్వస్తి.